మలక్పేట మెట్రో స్టేషన్ కింద పార్క్ చేసిన ఐదు ద్విచక్ర వాహనాలు దగ్ధం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. హుటాహుటిన సంఘటన స్థలానికి విచ్చేసిన అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఫైర్ ఇంజన్ సహాయంతో మంటలు ఆర్పడం జరిగినది. అనంతరం కేసు నమోదు చేసుకొని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మలక్పేట మెట్రో స్టేషన్ కింద పార్క్ చేసిన ఐదు ద్విచక్ర వాహనాలు దగ్ధం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. హుటాహుటిన సంఘటన స్థలానికి విచ్చేసిన అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఫైర్ ఇంజన్ సహాయంతో మంటలు ఆర్పడం జరిగినది. అనంతరం కేసు నమోదు చేసుకొని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మలక్పేట మెట్రో స్టేషన్ కింద పార్క్ చేసిన ఐదు ద్విచక్ర వాహనాలు దగ్ధం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. హుటాహుటిన సంఘటన స్థలానికి విచ్చేసిన అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఫైర్ ఇంజన్ సహాయంతో మంటలు ఆర్పడం జరిగినది. అనంతరం కేసు నమోదు చేసుకొని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.